అందరికీ నమస్తే. ఇప్పటివరకు మనకు అందిన సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక పదకొండు ఈడీ కేసులు అయితే రీఓపెన్ చేస్తున్నారు సిబిఐ వాళ్ళు. అవి త్వరలోనే రేపటి నుంచే విచారణకు రావాలని చెప్పి, లేదంటే రేపటి నుంచే విచారణ జరుపుతారని చెప్పి మనం సోషల్ మీడియాలో అయితే పోస్టులు చేస్తున్నాం. అఫీషియల్గా కూడా సిబిఐ వారి నుంచి చిన్న సమాచారం రావాల్సి ఉంది, వేచి చూద్దాం. ఈ నియంత పాలన ఐదు సంవత్సరాలు చూసాం. అంతకుముందు తండ్రి హయాంలో తండ్రిని అడ్డు పెట్టుకుని ఎంత దాచుకున్నారో దోచుకున్నారు అనేది కూడా మనం గతంలో చూసాం. ఇవన్నీ చూసి మనం విసిగి చెంది ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలోనైనా నిజంగా విచారణ జరిపి ఆయన కేసులన్నీ బయటకు తీసి నిజంగా అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అవినీతి అక్రమాలు చేశారని చెప్పి అవన్నీ అందరికీ తెలిసిన విషయమే. అది ప్రూవ్ చేసి అఫీషియల్గా చట్టాలు ఎవరికి చుట్టాలు కాదు, చట్టాలు తన పని తాను చేసుకుంటూ పోతాయి. జగన్మోహన్ రెడ్డి గారైనా కానీ, ఇంకెవరైనా కానీ, పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా కానీ చట్టం దృష్టిలో చట్టం ఒకేలా ప్రవర్తిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి కేసులన్నీ విచారణ జరిపి ఆయన దోషి అని తేలితే మట్టుకి ఖచ్చితంగా మళ్ళీ జైలుకు పంపుతారు ఇంకొకసారి అని చెప్పి ఆశిద్దాం. మనం చేసేదల్లా ఏం లేదు, ఏ న్యూస్ వస్తుందో ఆ న్యూస్ చూస్తున్నాం మనం. ఈ ఐదు సంవత్సరాలు న్యూస్ వస్తుంది కానీ అది నిజం అవదు. విచారణ జరుపుతారంటారు కానీ విచారణ జరపరు. ఎగ్జాంపుల్కి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రొటెస్ట్ చేశారు సుగాలి ప్రీతి కేసు. ఇంకేముంది, కేసు సిబిఐ వాళ్ళకి ఇస్తున్నాం అన్నారు. తర్వాత అది ఏమైందో తెలియదు. బాత్రూంలో బాబాయ్ చనిపోయారు. అవినాష్ రెడ్డి నిందితుడని స్వయాన హత్య చేసిన వ్యక్తే చెప్తున్నాడు. స్వయాన బా ఎవరైతే వివేకానంద రెడ్డి గారు కూతురు ఉన్నారో ఆవిడ వచ్చి చెప్తున్నారు. అంతకన్నా స్వయాన సీఎం గారు చే మాజీ సీఎం సారీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిలా రెడ్డి గారు కూడా చెప్తున్నారు మా అన్నే చంపించాడు అని. రీసెంట్గా ఎంపీ ఎలక్షన్ జరిగినప్పుడు కూడా అవినాష్ రెడ్డికి ఓటేస్తే మీరు వెళ్ళి జైల్లో కలవాలి, అదే నాకు ఓటేస్తే నేను మీ మధ్యలోనే ఉంటాను, ఎవరు ఓటేస్తారని అన్నారు డైరెక్ట్. అంటే ఇన్ని జరుగుతున్నా కానీ అవన్నీ ఇన్ని రోజులు బయటపడలేదు. ఒక నియంత ప్రభుత్వం, నియంత పాలన మనం చూసాం కాబట్టి ఇప్పుడైనా సరే కూటమి ప్రభుత్వం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక నిజాయితీ పరుడు ఉన్నారు, డిప్యూటీ సీఎం కింద ఉన్నారు ఆయన. ఆయన వ్యవస్థలన్నింటిని పటిష్టం చేసి ఈ వ్యవస్థలను నిర్వీర్యం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి పాలన పోయింది కాబట్టి ఇప్పటికైనా వ్యవస్థలు పటిష్టం చేసి రాష్ట్ర అభివృద్ధి చేసి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది కరెక్ట్గా ఉండేలాగా కొత్తగా మనకి హోమ్ మినిస్టర్ కూడా వచ్చారు, ఒక మహిళా హోమ్ మినిస్టర్. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అనిత గారు కూడా దృష్టిలోకి తీసుకుని ఈ డ్రగ్స్, గంజాయి ఇలాంటివి కూడా అరికట్టి రాష్ట్రంలో మంచి పరిపాలన అందిస్తారు వీళ్ళ కూటమి ప్రభుత్వం తరపున అని ఒక్కసారి వీళ్ళు ని నిజాయితీగా ఒక ఎలా ఉంటుందో ఒక నిజాయితీ పరుడు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఒక గవర్నమెంట్లో డిప్యూటీ సీఎం కింద ఉంటే అనేది మనం చూడబోతున్నాం రాబోయే రోజుల్లో. ఖచ్చితంగా ప్రజలు ఈ పాలన చూసిన తర్వాత ఖచ్చితంగా ఒక ముప్పై సంవత్సరాల పాటు రాష్ట్ర అభివృద్ధి, మన అమరావతి డెవలప్మెంట్, పోలవరం పోలవరం ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ లాంటి పోలవరం పూర్తవ్వాలన్నా, లేదంటే రాష్ట్రంలో ఉన్న అన్ని సిటీస్ డెవలప్ అవ్వాలన్నా, రాష్ట్రానికి IT కంపెనీలు పరిశ్రమలు రావాలన్నా ఇలాంటి వ్యక్తులు కదా మనకు ఉండాల్సింది అని చెప్పి ప్రజలందరూ ఖచ్చితంగా నమ్ముతారు. ఈ ఐదు సంవత్సరాల పాలనలో అలాంటి నమ్మకం కలిగి రాబోయే ముప్పై సంవత్సరాల్లో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు, మేమే మేమే ఉంటాం ముప్పై సంవత్సరాలు, మేమే ముఖ్యమంత్రులు, నాకు తిరిగే లేదు అని చెప్పారు. అవన్నీ కాదు, అవన్నీ ఒక అవినీతి పరుడికి చరమగీతం పాడేసాం ఒక్క ఎలక్షన్కి ఒక్క ఛాన్స్ తోటి అని ప్రజలు నిరూపించేశారు. మనం అందరం చెప్పుకోం అసలు, ప్రజలు చూశారు. అయితే ఇప్పుడు ప్రజలు మీ చేతుల్లో ఉంది. ఏదైతే అవినీతి అక్రమాలు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారో అవన్నీ బయట పెట్టండి. ఈ కూటమి ప్రభుత్వం జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ ఎవరుంటే వాళ్ళ దగ్గర ఒక లిస్టు తయారు చేసి వాళ్ళ చిట్టా అంతా ఇవ్వండి. అవినీతి పరుల్ని చీల్చి చండాడండి. రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి విపరీతంగా ఉంది. యువత పెడదో పట్టి యువత జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అవన్నీ కూడా అనిత గారు ఖచ్చితంగా అరికడతానని చెప్పారు. రైట్స్ కూడా ఫుల్ రైట్స్ పోలీసులకి ఇస్తున్నారు. అదేవిధంగా పోలీసులు కూడా ఎవరైతే అవినీతి అక్రమాలకు పాల్పడిన పోలీసులు ఉంటారో గత ప్రభుత్వంలో వాళ్ళందరూ కూడా మానుకోండి, మానుకోకపోతే మీరు పక్కకు తప్పుకోండి, కొత్త వాళ్ళని పెట్టుకుని మేము పరిపాలిస్తాం, అవినీతి అక్రమాలు లేని గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ని తయారు చేస్తామని చెప్పి స్ట్రాంగ్ కౌంటర్ కూడా ఇచ్చారు. అవన్నీ కూడా మనం చూసాం. చూద్దాం, ఆశిద్దాం రాబోయే రోజుల్లో మంచి జరుగుద్ది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు రీఓపెన్ చేస్తున్నారు. అవన్నీ కూడా మళ్ళీ తిరగ తోడి మొత్తం ఎంత అవినీతి అక్రమాలు చేశారో, సీఎం అయిన తర్వాత ఇంకెంత దోచుకున్నారో, ఎంతమంది రాష్ట్రంలో దళితులు చనిపోయారు, దళితులు గుండ్లు కొట్టించారు, దళితులను డోర్ డెలివరీ ఇచ్చారు, వాళ్ళందరినీ కూడా వైసీపీ పక్కన పెట్టుకున్నది ఇన్ని సంవత్సరాలు. అయితే అవన్నీ కూడా బయటికి తీసి ఎంత నియంత పాలన ఉందనేది ప్రజలకు కళ్ళకు కట్టినట్టు మరొకసారి చూపిస్తారని కోరుకుందాం ఈ ప్రభుత్వంలో. జై హింద్.